కాదనుకొనుడౌననుకొనుడు మనసు నిజకలంకము కొనరించి ప్రణంబొసగిన ఎను వెంటనే తంటులు భలే మంచి చౌక వేరము. పౌరులారా రెండు రెండు ఈతని మహత్వమును వినుడు. నాలుగోసు ఇతని పాదమెసుడి పతిత జనావన సార భాగీరథి జన్మభూమి. ఇతని వక్షమెసుడి ఇందిరా సుందరి మానిత కేళిక మందిరం. ఇతని చక్రమెసుడి వృధుల దోర్వీర్య గర్వాంధ దైత్యానే కృపాంకుశము. ఇతని హస్తమెసుడి రుజుమార్గ సంచార సంరక్షణ సక్త సాధన. ఇతని దర్శనమెసుడి సిత వితాన జప తపోవ్రత బాధన సత్ఫలల్లు. కాన కాన ఈతని కొన అనుమానమేది? ధనములల్ తెచ్చి తులదోసి కొనుడు కొనుడు. ఏమి మీరెవరు కొనలేరా? కృష్ణ, సత్యాదేవి ఇటే వస్తున్నది, మరో వీధికి దూరం.
మరొక వీధికి ఎగుదాము.
భలే మంచి చౌక బేరం, ఇది సమయము మించిన దొరకదు త్వరంగొనుడు సుజనులార. భలే మంచి భలే మంచి భలే.
ఏమి చేతు ఎటు పోవుదు, ఏ మార్గం బాగుపడదే. ఏమి చేతు ఎటు పోవుదు, ఏ మార్గం బాగుపడదే. నా మనోవిభుడే దరిచేరనీయడాయనే, నా మనోవిభుడే దరిచేరనీయడాయనే. మునివరా సుగచేతు నన్ను మోస.
ఓ యాదవులార, మీ యజమానిని కొనుడు సుమీదరితడుగా. ఓ యాదవులార కనుచు ఊరక నిలుచున్నారు మీ యజమానిని కొనుడు సుమీదరితడుగా. విదపనాయి బలముల మీ మానసమునందు నిలిపి దూరం వరయుడు సరగున జడయక భలే మంచి చౌక బేరము. ఇది సమయము మించిన దొరుకదు త్వరంగొనుడు సుజనులార, త్వరంగొనుడు సుజనులార, భలే మంచి భలే మంచి భలే మంచి చౌక బేరము. ఓ యాదవులారా రెండు కొనుడు మీ యదుకుల సార్వభౌముని కొలిచడి వారికి కొంగు బంగారమ్ము, పతన విప్పలులకు పట్టుగొమ్ము, చేమోర్చు వారికి చేతి చింతామణి. అలచిన వారికి నిలువ నీడ, మ్రొక్కెడి వారికి ముంగిట పెన్నిధి. పిలిచడి వారికి పెరటి సురభి, చొప్పించు వారికి త్రావంగామృతంబు, అర్థించు వారికి అమర తరువు. వాసుదేవుడల్చు వాసుదేవుడల్చు పద్మగర్భాధులు నిత్యమీతని పాద నీరజములు కొలుచుదుండురు. కాన కొనగ వెనుదీయక ధనములను తెచ్చిపోసి కొనుడు కొనుడు. ఆ ఆ కృష్ణయ్య, ఇందులో ఎవరు కొనివారు లేరు. మరియు సత్యాదేవి కూడా ఇటే వస్తున్నది. ఆ గర్వానికైన పరాభము చాలు. ఇంకా విమోచన మార్గం నడువు మరి. ఓకే.
అపరాధినైతిని నాథ, అపరాధినైతిని నాథ, పవనమగు మీ మృదు పదములను, పవనమగు మీ మృదు పదములను.
మా అబ్బాయి మీరే జరుగుతుంటారు.
చెప్పండి చెప్పండి.
భవనం సామిరెడ్డి గారు అన్నయ్య, ఆయన విభిన్న పాత్రలు పోషిస్తారు. మా అదే నాకు ఒక యాభై రూపాయలు, మీకు ఒక యాభై ఇచ్చారు.
సామిరెడ్డి గారు సీనియర్ కళాకారులు. వారి అర్జునుడి వేషం కూడా నేను చూశాను. గయవ్యాఖ్యానంలో అర్జునుడు వేశారు. అప్పుడు నేను కృష్ణరాయబారం నాటకం ఆడటం జరిగింది. వారు మమ్మల్ని మరి ఊరిని ప్రోత్సహిస్తూ చెరుకు యాభై రూపాయలు కనుక పంపించారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అమ్మ ధర్మ విషయం నన్ను అడుగోకము.
మాట్లాడవచ్చు
మాట్లాడవచ్చు కృష్ణయ్య.
స్వామి, మాట్లాడవద్దంట.
సత్య
ఇకనైనా నన్ను వేధించటం మాని ఆ జడదారి నుండి మేము కొన్ని మార్గం ఆలోచించు స్వామి.
సత్య ఆ తరుణోపాయం ఎద్దియో నారద మునింద్రుడే అడుగుము సత్య.
చెప్పండి స్వామి. అమ్మయ్యో, ఇంకా నేను నారదుడిని అడగవల్లా స్వామి?
వారినే అడగవలయను.
మహాత్మా, నన్ను మన్నింపుము. ఇకనైనా మీకు ఇష్టమైన వస్తువులు గైకొని నా నాథుడిని నాకు ఇచ్చివేయము. అతడు నీకేలనయ్యా?
అమ్మ ధర్మం విషయం నన్ను నన్ను కృష్ణావతారం ఎత్తినని రూఢిగా నమ్మక మీరిట్లు ఒగబగులుతున్నారు తల్లి. ఈతడు భక్తులకు తప్ప ఇతరులకు సులభ సాధ్యులా? వారల సొబసలు చేసుకుని వారికి వసుడై అనాతరము సంచారమనొచ్చుచుండును. ఈతని లోపరుచుకునదలిచిన వారికి భక్తియే వశౌషధమమ్మా, భక్తియే వశౌషధము.
అట్టి భక్తులు ఎట్ట పొందినారో తెలుపుము.
మోహన సర్వేశ్వరుండగు శవుని సర్వేశ్వరుండగు శవుని కింకరు చేయు ధనమున్నదే భక్తి ధనముగాక. సర్వోపగతుడగు చక్రి బంధించడు బలమున్నదే భక్తి బలముగాక. సర్వభోక్తకు జలజాతాక్షుడనిందు ఫలమున్నదే భక్తి ఫలముగాక.
కాన కాన ఏతడు భక్తి గలవారు, కాన ఏతడు భక్తి గల.
కానా కానా ఈతడు భక్తి గలవారలకే గాని పరుల కగ్గమగునే పడతులారా.
అమ్మా, భక్తులు ఎవరైనా వచ్చి ఒక తృణం వచ్చినను ఈ మహానుభావుని తులను తోప సాధ్యమగును. అట్టి వారిని వెదకి ప్రార్థించి తోడి తేవలేనమ్మా.
అట్టి భక్తులు అచ్చటనున్నారు తెలుపుము, వారి పాదములు పట్టి ప్రార్థించి తెచ్చెదను.
అట్లా తప్పుగా వనర్తివు కదా.
వనర్తును.
వారు ఎవరో కాదమ్మా, వారు నీ సవతి రుక్మిణీదేవియే.
ఇది ఎంత ఎన్నక్కుమా లేక ఈ జగదాల శైలి మీరు కలిసి నన్ను పరాభవింప పన్నిన పన్నాగమా స్వామి?
సత్య నారదుడు ఆడినది వాస్తవము. భక్తి లేక ధనమిచ్చి గాని, ధాన్యమిచ్చి గాని, వస్తు వాహనాదులు సగి గాని, గుడులు గోపురములు కట్టించి గాని నన్ను వశపరచుట కలలోని వార్త. భక్తితో ఫలమైనను పత్రమైనను తోయమైనను ఎవరు సంగతురో వారికి నేను దాసుడనై వర్తించెదను. ఇది ఏ భక్తి మహత్యము. నారదుడాడినట్టి వచనము యథార్థము కాన రుక్మిణీ సారస పద్మనేత్ర సరసంజనే నీవిడ పుణ్యవ్రతే చారతి చేసినట్టి అవిచార్యము కార్యము తెలిపి తెమ్మో చేకూరుడు నీ అభీష్టము, చేకూరుడు నీ అభీష్టము, వటగూడు మోదము భక్త కోటి ఆ ఆ ఆ
జయ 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 శ్రీ తులసి, జయ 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 శ్రీ తులసి. లోకాల నేలే లోకేశ్వరి మాత, లోకాల నేలే లోకేశ్వరి. శోకార్తవమ్మ శోకాల ఈ జగతి, శోకార్తవమ్మ శోకాల ఈ జగతి. అమ్మల కమ్మవు పూలకు కమ్మవు, తులసమ్మ రావమ్మ, తులసమ్మ రావమ్మ మమ్మేలవమ్మ. జయ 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 శ్రీ తులసి, జయ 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 శ్రీ తులసి, జయ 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 శ్రీ తులసి.
అమ్మా అమ్మా, రుక్మిణీదేవి, సత్యభామాదేవి గారు మందిరంకి వచ్చుచున్నారు తల్లి.
నీకేమైనా మతిపోయినదా ఏమి? సత్యభామ ఏమిటి, నా ఇంటికి రావటం ఏమిటి?
కాదు తల్లి, నిజంగానే వచ్చుచున్నారు. అదిగో తల్లి వచ్చుచున్నారు.
అవునా నళిని? సత్య, ఏమిది?
అక్క అక్క, నేను మీ ఎడల నచ్చిన అపచారంలో నెట్టిని మన్నించి నాకు ఈ ఆపత్కాలంలో సాయం చేయమక్క.
ఏమైనది సత్య? నీవు నాకు నరించిన అపచారం ఏమీ లేదు. నీకొచ్చిన విపత్తేమో చెప్పుము, తప్పక సహాయం చేసేదను.
అక్క, మన ప్రాణేశ్వరుని సంపూర్ణ అనురాగం పొందుటకై నేను పుణ్యవ్రతం ఆచరించి ఆ పిదప మన స్వామిని నారద మహర్షికి దానమ సంగీతి అక్క.
పొందు పిదప సత్య, ఎంత పని చేసితివి? పుణ్యక వ్రతం ఆచరించితివా? అందుకు నాథుని దానమిచ్చితివా?
ఇది
నాథుడు మనకే నాథుడు కాదమ్మా, జగన్నాథుడు. అట్టి నాథుడు దానమిచ్చుటకు నీకు మనసెలా ఒప్పినది సత్య?
ఆ సత్యం ఇప్పుడే గ్రహించుతున్నక్క. అక్క, మన స్వామిని చూచుటకు మన నాథుడు నారద మహర్షి నిన్ను తోడుకుని రమ్మని రాకపోవదుము.
నాథుడు తోడుకుని రమ్మన్నారా?
అవునక్క.
అలాగేనమ్మా, అలాగే వెళదాం.
అక్క, పోదుగానే మన నాథుణ్ణి దేనితో చూచెదువు?
తులసీ దళం తీసుకుని వెళదాము. హరి సమారాధనకు తులసీ దళం ప్రధానమందురు కదా, తులసి దళం తీసుకుని వెళదాము.
అట్లా
మున్నా యమునా పరిసరమంతా, మున్నా యమునా పరిసరమంతా, మురళీ నీ గుణగానము, నీ పదధ్యానము, అమృత పానము రాధేశ హే రాధేశ. స్వామి భక్తవత్సల దేవాది దేవ వేదాంత వేద్య, నేను వచ్చిన పని కార్యము నెరవేర్చమందురా స్వామి?
అట్లే నచ్చి నా భక్తులలో అగ్రగణ్యముగా నిలువుము.
మునీంద్ర, మా సత్యం నుడివినదంతా యథార్థమేనా?
అమ్మా, అంతయు యథార్థమేనమ్మా.
అటు
వైదర్భి, కొంచెం ఉండుము.
ఆ చెప్పు స్వామి.
సాత్రాదితి దేవి, నీకు ఒక మాట చెప్ప మరచితిని.
ఇంకా ఏం మిగిలినదయ్యా?
శ్రీకృష్ణుని ఎవరు ఇప్పుడు తూచుకొనేద్దరు వారలకు అతడు వశీకృతుడై చరించెను. ఇక సత్యభామ విధేయుడు, రుక్మిణీదేవి విధేయుడవు. ఏమని దేవు?
సత్యను పోవని ఇంకా ఎలా చంపిదివయ్యా? అలాగే కానిమ్ము.
వైదర్భి
ఘనరసము పుష్పము పత్రము మనుచు భక్తి నిన్ను కొలుచు వారికి వసుడవగుట సత్యమేని ఈ తులసీదళము నిన్ను తూచుగాక. ఆ.
మాయ తెలియ తరమా నా మాయ తెలియ తరమా నా మహిమ తెలియ వశమా. మాయ తెలియ తరమా నా మాయ తెలియ తరమా నా మహిమ తెలియ వశమా. మహేంద్ర మగుట నీరాజుట చరణారవిందుడరు. నా మాయ తెలియ ఎవరికి తరమో ఎవరికి సాధ్యమో? మాయాబుల పరిమాతగనించి మాయాతీతుడనై నటించి, మాయాబుల ప్రతిమాతగనించి మాయాతీతుడనై నటించి, లీలామాత్రుడనై నటించి, లీలామాత్రుడనై నటించి మాటట చేసటి శ్రీహరిని.
లేదే సతతం చేసేటి శ్రీహరి లేదే మాయ తెలియ తరమా నా మాయ తెలియ తరమా నా మహిమ తెలియ వశమా నా మాయ తెలియ నా మాయ తెలియ నా మాయ తెలియ తరమా. ఆ ఆ ఆ.